హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో ganesh chaturthi special recipe మీతో షేర్ చేస్తున్నానండి, rava laddu. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ పెనం పెట్టిండానండి. పెనంలోకి ఒక కప్ అంతా తురిమినటువంటి ఎండు కొబ్బరి వేసిండానండి. ఎండు కొబ్బరిని 3 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేయించుకొని మంచి వాసన వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే పెనంలోకే 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసిండాను. 2 టేబుల్ స్పూన్ అంతా బాదం సన్నగా కట్ చేసి వేసిండాను. 2 టేబుల్ స్పూన్ అంతా జీడిపప్పు కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష వేసిండాను. ఎండు ద్రాక్ష డ్రై ఫ్రూట్స్ అన్నీ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఎండు ద్రాక్ష ఇలా డబల్ అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ముందుగా కొబ్బరి తీసి పెట్టాం కదండి, అదే గిన్నెలోకి తీసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే పెనంలోకే 1.5 కప్ అంతా సన్న రవ్వ, చిరోటి రవ్వ అండి, 1.5 కప్ అంతా వేసుకొని ఈ రవ్వ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. ఈ రవ్వను ఒక సైడ్ వేయించుకుంటూనే ఇంకో సైడు చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వ కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ అంతా చక్కెర తీసుకున్నాను. 3 యాలక బుడ్డలు తీసుకున్నానండి. చక్కెర మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. నేను వేసిండే చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. నున్నగా మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు రవ్వ కూడా చూద్దామండి. ఈ రవ్వ వేగేదానికి 10 నిమిషాలు టైం తీసుకుంటుందండి. రవ్వ ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత మనం ముందుగా కొబ్బరి డ్రై ఫ్రూట్స్ వేసిండాం కదండి, అదే గిన్నెలోకి ఈ రవ్వను వేసి బాగా కలిపేద్దామండి. ఈ రవ్వ వేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ చేసి పెట్టినటువంటి చక్కెర పొడి కూడా వేసి బాగా కలిపేద్దామండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు 1/4 కప్ అంతా కాంచి చల్లార్చినటువంటి పాలు తీసుకున్నానండి. పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ రవ్వను బాగా కలుపుకుందామండి. పాలు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. మనము లడ్డు చేసేటప్పుడు రవ్వ అనేది లడ్డూలాగా రావాలి, అంతవరకు కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ రవ్వను బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వని లడ్డూలాగా చేసుకుందాము. ఇంతేనండి, ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకుందాము. రవ్వ లడ్డూలన్నింటినీ ఇలాగ ప్రిపేర్ చేసుకొని గిన్నెలోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా rava laddu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.